అయినను పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురుగాక.
పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గాక.
చాలు చాలమ్మా.
మీరు
పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు ఏం జరుగుతా ఉంట?
శక్తి నొందుదురు.
శక్తి, దేవుని యొక్క జీవపు శక్తి మన మీదకి వస్తుంది. నువ్వు శక్తిమంతుడిగా ఉండాలంటే, జీవాన్ని మీరు పొందుకోవాలనుకుంటే ముందు మనం ఏం చేయాలి? పరిశుద్ధాత్మ మనల్ని పరిశుద్ధాత్మని పొందుకోవాలి. అలా పొందుకున్నప్పుడు ఆ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు ఆ దేవుడు మనలోకి వచ్చినట్టు. అలాగా దేవుడు సర్వవ్యాప్తిలోకి ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఉంచుతాడు. కాబట్టి శక్తిని పొందాలంటే పరిశుద్ధాత్మని మనము పొందుకోవాలి. తర్వాత ఆత్మఫలాలు పొందేటట్టు చేస్తుంది. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22 నుంచి 23 వచనాలు కానీ చూసినట్లయితే,
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము,
అయితే ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ఇటివానికి.
ఇవన్నీ మీరు పొందాలంటే ఇప్పుడు మీలో ఏముండాలి? ఏముండాలి? ఎవరు రావాలి మీలోకి? ఎవరు రావాలి? పరిశుద్ధాత్మని పొందుకోవాలి. పొందుకోవాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు నువ్వు బెడ్ మీదకి వెళ్ళే ముందు ఒక్క 2 నిమిషాలు, అయ్యా ఈరోజు మేము చేసిన సమస్తమైన పాపాలను బట్టి నీ సన్నిధిలో వేడుకుంటున్నాము, మాలో ఉన్న పాపాలన్నింటినీ తీసివేయి, నీ ఆత్మతో శక్తితో నన్ను నా కుటుంబాన్ని రక్షించు, బలపరచు, మాలోకి వచ్చి నివసించు, నీ యొక్క పరిశుద్ధాత్మని మా చుట్టూ కంచెగా నాటి మమ్మల్ని పాపంలోనికి పోకుండా జీవంలోనికి మమ్మల్ని ఉంచమని మీరు ప్రార్థన చేయండి. ఇలా ప్రార్థన చేయగలిగినప్పుడే మీకు ఏం జరుగుతుందంటే ఆత్మఫలములు అనేవి అనుగ్రహించబడతాయి. పరిశుద్ధాత్మను పొందుకున్నావు, ఇవన్నీ పొందుకుంటేనే, పరిశుద్ధాత్మని పొందుకుంటేనే మీకు ఇవన్నీ బోధపడతాయి, లేకపోతే బోధపడవు. ఏమి చెప్పినా మీకు అర్థం కాదు. తర్వాత చూడండి, ఆయన మనకి దేవుని ఆలోచనలు బయలుపరుస్తానని చెప్తున్నాడు. 1వ కొరింథీ 2వ అధ్యాయము 10వ వచనం నుంచి 11వ వచనము.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరుచుంది. మనకైతే దేవుడు తన ఆత్మ వలన, ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ వలన మనకి ఏదైతే ఆయన అక్కడ చెప్పాలనుకుంటున్నాడో వాటిని దేవుని ఆత్మ వల్ల ఏం చేశాడంట?
ఆ ఆత్మ.
బయలుపరు. దేవుని ఆత్మ ఎలా ఉంటుంది, దేవుని విధులు ఎలా ఉంటాయి, దేవుని కట్ట